తీసుకోవాలి, ఇది తీసుకుందా వదలట్లా.
ఇంకో 4 జతలు తోలొచ్చు కదా. ఇవ్వండి, ఏం చేద్దామని ఏం చేద్దామని ఇంకా 4 జతలు తోలితే ఈ పళ్ళు చూద్ది కదా. ఎందుకు బాగోలేదు? పిడకలు పట్టుకోవాలంటే ఇంకా 4 జతలు తోలొచ్చు కదా. కదా ఎద్దు పందెం రోజు ఎందుకు ఆడతలేదు? వారం రోజులు 10 రోజులు గ్యాప్ ఎందుకు పెడతాం? ఏ రోజు రోజు పొద్దుప్పుడు సాయంత్రం కట్టొచ్చు కదా. ఎద్దులు ఒళ్ళు వచ్చింది బాగుండవనే కదా కట్టండి. అంటే ఎద్దుకైతే ఒక రకం, నీకైతే ఒక రకమా? అంటే మీరు ఎన్ని జతలైనా తోలొచ్చా? మీకేం కాదా? 7 నెలల నుంచి బేటా లేక తీరా పందెం గంటలో పందెం అంటే నాకు బాగలేదంటే, నీకు బాగలేదంటే ఇంకో రకంగా బాగపోతే నాకు సంతోషమే. సంతోషం కాదు, ఏముంది నాకు చదువుకోవచ్చు. లోకల్ ఎద్దులన్నీ తోలి నా ఎద్దుల కాడికి వచ్చేసరికి బాగలేదంటే ఎట్లుండిద్ది? నీకు బాగున్న కారణం ఏంది? అందరు ఎద్దులు తోలితేనేగా. మాట్లాడి చేసే పని కాదు కాదు కరెక్ట్ ఆలోచన ఉండాలా. డ్రైవర్లు అవపడ్డ ఎద్దులన్నీ తోలి 500 500 ఇస్తున్నారు, 1000 ఇస్తున్నారు అని తోలేరు. నా ఎద్దులు గంటలు కట్టుడు 6 నెలల నుంచి బేటాలు వేస్తున్నారు. నాకు బాగలేదు, కాళ్ళు పట్టుకెళ్ళి అని హాస్పిటల్లో సెలైన్ పెట్టించుకుంటున్నారు. సతీష్
బ్లూ టీ షర్ట్ వేసుకున్న అబ్బాయి.
ఇదే పొద్దున క్యాచ్ చేసింది అతను చూడు లైన్లో ఉంది.
చేస్తున్నారు. ఒక అరగంట చెయ్యి. రాధాకృష్ణ గారి నెంబర్ చెయ్యి. ఆయన నెంబర్ లేదా? సరే, నందిగం దగ్గర, నందిగం దగ్గర పక్కన, నందిగం పక్కన. సరే నేను చేస్తాను.
బాజిరెడ్డి.
జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గౌరవనీయులు పెద్దలు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు ఎల్లం సాంబశివరావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏం చేస్తున్నా చూపిస్తా ఉండి సపోర్ట్.
ఎనిమిదవ జత రావాలి.
నేను శ్రీకాంత్ రమ్మా. రాము గారు 15,000 డబ్బులు ఇమ్మన్నారులే, కొంచెం ఆ కుర్రాడికి ఇచ్చి పంపించు.
అటువైపు ఇటువైపు ఫెన్సింగ్ తోయమాకండి.
వాడేదో 9,40,000 ఇచ్చాడు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
చేసా సాయంత్రం నేను మళ్ళీ చేస్తాను, 7:30 ఎప్పుడో చేస్తాను. 5 నిమిషాలు అబ్బాయికి ఉందిగా బాబు, పర్మిషన్ ఏదో ఒకటి ఉందిగా. మీ అందరికీ సిండికేట్ బాబు, మాదేముంది బొత్తు, మీ దగ్గర డబ్బులు. మీ బావ మా బావ ఆపుతాడేమో.
ఫ్రెండ్స్, ఈ లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలండి. ఫోను ఓవర్ హీట్ అవుతుంది, అందువల్ల దయచేసి గమనించగలరు. లైవ్ ముగిస్తున్నాను ఫ్రెండ్స్.